సమ్మెను విజయవంతం చేయండి గ్రామీణ కార్మికుల కార్మికుల రైతుల సమ్మెను ఫిబ్రవరి పదహారున జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయండి ఫిబ్రవరిలో జరిగే ఈ రోజు ఐఎఫ్టియు నగర కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ అవుట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏదైతే ఫిబ్రవరి పదహారున గ్రామీణ కార్మికులు రైతులు పదహారు తారీఖున సమ్మెలో పాల్గొంటుర్రు ఆ రోజు దేశవ్యాప్తంగా సమ్మె ఉంది కాబట్టి ఔట్సోర్సింగ్ కార్మికులు కూడా సమ్మెలో పాల్గొనాలని కోరుతా ఉన్నాము ఏదైతే గతంలో అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులరేషన్ చేయాలని పోరాటం చేసినా అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు అలాగే చేస్తానని చెప్పి మోసం చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రంలో రా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కార్మికుల్ని పట్టించుకొని రెగ్యులరేషన్ చేయాలి అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆ రోజు పదహారవ తేదీన సమ్మెలో డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే ఏదైతే కార్మికులు అప్పట్లో తెలంగాణ యూనివర్సిటీలో ఇప్పుడు పనిచేస్తున్న కార్మికులు ఆ రోజు భూములు కోలుకోవడం కూడా జరిగింది ఆ రోజు భూములను కూడా ఇచ్చి ఈ తెలంగాణ యూనివర్సిటీని ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది అది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఆ కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని కార్మికుల సమస్యలు ఏవైతున్నాయో తెలంగాణ యూనివర్సిటీ అవుట్సోర్సింగ్ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి అలాగే అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉన్న అందరికీ రెగ్యులేషన్ రెగ్యులరేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము ఏదైతే ఈరోజు ఉన్న కార్మికులు దేశవ్యాప్తంగా సమాన పనికి సమాన వేతనం కావాలని ఆ రోజు దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులు అందరూ కూడా సమ్మెలో పాల్గొని గ్రామీణంలో రైతులు కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మూడు చట్టాలు తీసుకొచ్చిందో ఇంతకుముందు మూడు చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొని అక్కడ ధర్నాలు చేసి ఏడు నెలలుగా సలేనక అనకా ఎండానక అక్కడ చట్టాల్ని కాపాడుకోవడం జరిగింది మళ్ళీ ఈరోజు అదే అడ్డదారిగా ఆ చట్టాల్ని తెస్తుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టేటందుకు గ్రామాలలో కూడా రైతులు ధర్నాలు దిగవడం జరుగుతుంది అలాగే కార్మికులకు కనీస వేతనాలు లేవు కాబట్టి ఇవాళ పదహారవ తారీఖు నాడు ఏదైతే పదహారవ తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాలు పాల్గొనే దీంట్లో విజయవంతం చేయాలని డిమాండ్ చేస్తున్నావు సమస్యలు ప్రతి ఒక్క సమస్య ఉంది ఏదైతే నలభై నాలుగు చట్టాలు ఉండే ఇంతకుముందు నలభై నాలుగు చట్టాలని కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొస్తే కార్మికులు లడ్డీరుస్తూ ఉంది ఏదైతే నలభై నాలుగు చట్టాలు ఉన్నాయో ఆ నల్ నలభై నాలుగు చట్టాలని రెగ్యులరేషన్ చేయాలని మేము కోరుతూ ఉన్నాము నాలుగు లేబర్ కోడ్లను తీసివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము ఏదైతే తెలంగాణ విశ్వవిద్యాలయంలో పొరుగు సేవల సిబ్బందిగా రెండు వందల డెబ్బై ఆరు మంది వివిధ రంగాల్లో పనిచేయడం జరుగుతుంది మాకు చాలీ చాలిన జీతాలు ఇచ్చు ఇస్తూ శరమదవబడికి గురి చేస్తూ సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేయమన్నదో సమాన పనికి సమాన వేతనం చెల్లించకుండా ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు దీన్ని వ్యతిరేకంగా శాలరీ చెల్లించడం జరుగుతుంది ఏదైతే యూనివర్సిటీ ఏర్పాటైనప్పుడు మాకు విలువైన భూములు కూడా కోల్పోయి కూడా మేము చాలా రకాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినాము మాకు రెగ్యులరైజ్ చేయాలని పదిహేడు సంవత్సరాల నుంచి అతి తక్కువ వేతనంతో జీతాలు చెల్లిస్తున్నాము కాబట్టి ఈ ప్రభుత్వ వ్యతిరేకతకి నిరసిస్తూ ఈ నెల జరిగే పదహారున దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది ఈ సమ్మె తెలంగాణ విశ్వవిద్యాలయ పొరుగు సిబ్బంది అందరం యూనిటీగా ఉండి నిజవంతం చేద్దామని కోరుకుంటున్నాను